రానున్న రోజుల్లో పనిచేయని ప్రభుత్వాన్ని ఇంటికి పంపే విధంగా తెలుగుదేశం జనసేన పార్టీలో ఉమ్మడిగా కృషి చేసి వైసీపీ కనపడకుండా చేసేదాన్ని కూడా మేమందరం కూడా కృషి చేస్తాం. డివైడర్ల మీద ఫ్లెక్సులు పెట్టకండి, యాక్సిడెంట్లకు కారణం అవుతాయని చెప్పారు ఒక అధికారి. మా నాయకుడు, మా ప్రియతమ నాయకుడు వచ్చాడని కూడా ఆయన అది పట్టించుకోకుండా ఆయన మాటలు లెక్క చేసి మేము ఈ రోజున ఆ ఫ్లెక్సీలు తొలగించడం జరిగింది. ఈ సిస్టమ్ ఏదైతే ఉందో అందరికీ వర్తింపజేసేటట్టు ఉండాలి. అధికార పార్టీకి ఒక రకంగా, కొంతమంది డబ్బులు ఇచ్చిన వారికి ఒక రకంగా ఉండకూడదు. ఈ రోజున డివైడర్ల మీద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల వల్ల ఒక వ్యక్తి తల పగిలి కొత్తగా ఏర్పాటు చేసిన బ్రిడ్జి దగ్గర ప్రాణాంతక పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్లకో చట్టం మాకో చట్టం అని కాకుండా వైసీపీ పెత్తందారుల మాటలకి ప్రలోభాలకు లొంగకుండా ఒకే చట్టం వర్తింపజేయాలి. రానున్న డెబ్బై రోజుల్లో ప్రజాప్రభుత్వంలో వైసీపీ నీటిలో కలిసిపోతుంది. ఖచ్చితంగా వాళ్ళకి పక్షపాతంగా వ్యవహరించొద్దని ఈరోజు అధికారులను నేను కోరుతూ, వరద బాధితులకు ఇచ్చే ప్రమాద బీమా ఏం సరిపోతుందని ఆ రోజుల్లో చెప్పారు. ఈరోజు ఆ కనీస బీమాను కూడా ఇంకా అందజేయలేదు. సర్వేలు జరిగాయి, హెలికాప్టర్లో మొత్తం వరద నష్టం అంతా లెక్క కట్టేశారు. ఇప్పటికి కూడా నష్టపరిహారం అందలేదు. పనిచేయని ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి. అంగన్వాడీకి అంగన్వాడీ కార్యకర్తలు అయితే ఏమి, మున్సిపల్ కార్మికులు అయితే ఏమి, ఎవరికి జీతాలు ఇవ్వలేక, బడ్జెట్ లేక, రోడ్లు వేయడానికి, కాలువలు నిర్మించడానికి బడ్జెట్ లేక అల్లాడుతున్న ఈ వైసీపీ ప్రభుత్వానికి ప్రణాళిక లోపం, అభివృద్ధి లక్ష్యం అనేదే లేదు. సొంత సంపాదన, సహజ వనరుల దోపిడీతో వచ్చిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అందరూ ఇంటికి పంపించి ప్రజానాయకుడు, రాష్ట్ర అభివృద్ధి కాంక్షించగలిగి అందరి అభివృద్ధి కోరుకున్న మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కోరినట్టుగా జనసేన తెలుగుదేశం పార్టీని గెల గెలిపించి ప్రజాప్రభుత్వానికి ఏర్పాటు చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాను. జనసేన పార్టీ తరఫున సిటీ నిర్దేశకులుగా వేములపాటి అజయ్ గారు ఎన్నికైన సందర్భం నుంచి నగరంలోని ఇరవై ఎనిమిది డివిజన్లో జనసేన పార్టీ జెండా ఎగరవేసే విధంగా స్టార్ట్ చేసిన మేము ఈ రోజున నగరంలో నాలుగో జెండా స్థాపించడం జరిగింది. స్థానిక నాయకులు రాము గారి ఆధ్వర్యంలో ఈ జెండా కార్యక్రమం తెలుగుదేశం జనసేన శ్రేణులతో అట్టహాసంగా జరిగింది.
మా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు సిద్ధాంతాలు ఒకటే. రౌడీయిజంని, ఈ మత్తు పదార్థ మత్తు పదార్థాలు అయితేమి, ఈ బ్రాందీ షాపుల్లో అమ్మే ఈ యొక్క మందు, దానివల్ల అనేక మంది చాలామంది చనిపోతున్నారు. వీటన్నిటికీ మా లక్ష్యం ఏంటంటే ఇవన్నీ ఇవన్నీ తొలగించడమే మా లక్ష్యం. రేపు రానున్న ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో మన జనసేన తెలుగుదేశం పార్టీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకొని తీరుతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాం.
టీడీపీ జనసేన ఇద్దరు కలయికతో రాబోయే ఎలక్షన్లకి hello A P bye bye Y C P అనే నినాదాన్ని మా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా దాన్ని నిజం చేసే దిశలో మేమందరం కూడా జన సైనికులు నడుం బిగించి ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను.